ఒక పాట నేర్పించారు, గుర్తుందా? గుర్తులేదు కదా? చెప్పు, ఏం పాట? వందనాలు యేసు. ఓకేనా? ఒకసారి, very good, God bless you. ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తాను, ఓకేనా? వందనాలు యేసు, వందనాలు యేసు నీకు, అంతే అయిపోయింది పాట. బాగుందా? బాలేదా? వందనాలు యేసు చెప్పండి. వందనాలు యేసు, వందనాలు యేసు నీకు. నేను ఒకసారి పాడతాను, నా వెనక పాడండి. వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు నీకు. రెడీ?
వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు నీకు.
వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు నీకు. వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు నీకు. ఓకేనా? ఒకసారి అది చూడు, అక్కడ దర్శనం ఏదో జరుగుతుంది. ఓకేనా? ఒక్క బట్టి మళ్ళీ ఒకసారి పాడుతున్నాను, అందరూ. వందనాలు అంటే ఏంటి ఇంగ్లీష్ లో? Thank you. ఓకేనా? ఇప్పుడు చూడండి. Thank you, thank you Jesus, Thank you, thank you Jesus, thank you, thank you Jesus. Jesus ఎక్కడ ఉంటాడు? In my heart. Heart ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంటుంది హార్ట్? ఇక్కడ ఉంటుంది కదా. ఓకేనా? Ready? Thank you, thank you Jesus, thank you, thank you Jesus, thank you, thank you Jesus in my heart, thank you, thank you Jesus, thank you, thank you Jesus, thank you, thank you Jesus in my heart. ఓకేనా? ఇప్పుడు తెలుగు అయిపోయింది, ఇంగ్లీష్ అయిపోయింది. ధన్యవాదం. ధన్యవాదం అంటే thank you. ధన్యవాదీషు, ధన్యవాదీషు, ధన్యవాదీషు తుజుకో మీకు. ఓకేనా? తుజుకో. ఓకేనా? ధన్యవాదీషు, ధన్యవాదీషు, ధన్యవాదీషు తుజుకో, ధన్యవాదీషు, ధన్యవాదీషు, తండ్రి తండ్రి యేసు అనకూడదు. ఓకేనా? నండ్రి. రెడీ? నండ్రి నండ్రి యేసు, నండ్రి నండ్రి యేసు, నండ్రి నండ్రి యేసు, ఉమకే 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 ఉమకే. నండ్రి నండ్రి యేసు, నండ్రి నండ్రి యేసు, నండ్రి నండ్రి యేసు ఉమకే. కే అని పాడేసారా? మళ్ళీ నండ్రి నండ్రి యేసు, నండ్రి నండ్రి యేసు, నండ్రి నండ్రి యేసు ఉమకే. మళ్ళీ కే అనకూడదు, పాట దించేయాలి. ఓకేనా? నాలుగు నేర్చుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఆంటీ వాళ్ళు కూడా మీతో పాడతారు. ఓకేనా? వీళ్ళు కూడా మీతో పాడతారు.
వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు నీకు.
Thank you.
Thank you, thank you Jesus, thank you, thank you, thank you, thank you Jesus to thank you, thank you Jesus, thank you, thank you Jesus.
ధన్యవాద యేసు.
ధన్యవాదిసు, ధన్యవాదిసు, ధన్యవాదిసు.
ఓకే, ఇది ఒక్కటి నేను సార్. నండ్రి నండ్రి యేసు ఉమకే అనండి. నండ్రి నండ్రి యేసు. వెరీ గుడ్. ఇంకొకసారి పాట అయిపోతుంది, అప్పుడు లాస్ట్ లో నండ్రి నండ్రి యేసు ఉమకే అంటే అప్పుడు నండ్రి నండ్రి యేసు నండ్రి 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 యేసు, అది తర్వాత పాడతాం, ముందు పాడతాం, తర్వాత క్లోజ్ చేసేటప్పుడు ఇలా పాడాలి. ఓకేనా? Very good. Okay, మీ అందరికీ క్రిస్మస్ అంటే తెలుసా? కాపాడాడు. లేకపోతే చాలా మంది చచ్చిపోయాం కదా. కానీ దేవుని యొక్క కృప ద్వారా దేవుడు మనకి ఒక జన్మని ఇచ్చాడు. He gave birth to us. చాలా మంది ఫాదర్లు చచ్చిపోయారు, పాస్టర్లు చచ్చిపోయారు, ఆంటీలు, అమ్మలు, తాతలు అందరూ చచ్చిపోయారు. కానీ నీవు నేను ఇంకా బ్రతుకున్నామంటే దేవునికి మనం ఏం చేయాలి? ఇందాక ఒక పాట పాడుకున్నాం, thank you thank you Jesus. So దేవునికి పొద్దున్న లేస్తే ప్రార్థన చేసుకుంటామా? అందరికీ మార్నింగ్ డివోషన్ జరుగుతుంది కదా? జరుగుతుందా? మార్నింగ్ ప్రేయర్ జరుగుతుంది కదా? ప్రేయర్ జరిగినప్పుడు ఆ పొద్దున్న లేవస్తానబ్బా నాకు నిద్ర వస్తుంది అని అనకూడదు కదా. మీకు టైమ్లీగా డిసిప్లిన్ గా పెంచుతారు కదా. చక్కగా ఏ టైంకి తినాలో, ఏ టైంకి పడుకోవాలో, ఏ టైంకి చదువుకోవాలో ఆ పనులు మనము చేయాలి. సో మీలాగా అందరికీ ఆధిక్యత లేదు, మీలాగా అందరికీ భోజనం లేదు, మీలాగా మంచి వస్త్రం వేసుకుంటానికి లేదు, మీలాగా ఎంత గొప్ప వసతులు చాలా మందికి లేవు. కానీ దేవుడు మిమ్మల్ని అందరినీ ప్రేమించి ఆశీర్వదించినాడు. అప్పుడు మాలో ఒక ఆంటీ గారికి, ఒక అంకుల్ గారికి, మరి పాస్టర్ గారండి, లాస్ట్ ఇయర్ పిల్లలు పాపం మనం వెళ్ళాము, మరలా వారి దగ్గరికి వెళ్దామండి, ఎందుకంటే దేవుడు ప్రేరేపిస్తున్నాడండి, వారికి ఏదో చిన్న గిఫ్ట్ ఇచ్చేసి రావచ్చు కదా, ఒక చిన్న చాక్లెట్ ఇచ్చి రావచ్చు కదా అని ప్రేరేపిస్తున్నాడంటే తప్పకుండా అని మేము చెప్పి అందరూ ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ గుర్రు గుర్రు అని నిద్రపోతున్నారు. కానీ దేవుడు ఏం చెప్పాడంటే, ఓ అమ్మా లెగ్గు నాలుగు గంటలైంది, ఓ పాస్టర్ గారు బెడ్ మీద నుంచి లెగ్గు నాలుగు గంటలైంది, తయారైపోయి సెంట్ ఆంటోనీస్ హోమ్ కి నువ్వు రావాలి. అలా దేవుడు ప్రేరేపిస్తే మేమందరం వచ్చాం. ఎవరైనా మేము మీకు తెలుసా పర్సనల్ గా?
ఎప్పుడైనా మనం కలుసుకున్నామా? మీరు మాకు చుట్టాలా? కాదు కదా. దేవునిలో మనమందరము ఒకే ఫ్యామిలీ. ఇందాక ఫాదర్ గారు ఏమన్నారు? Saint Anthony's family. So ఈ సెంట్ ఆంటోనీస్ ఫ్యామిలీలో we are also the members. అర్థమవుతుందా? ఎందుకంటే మీరు మా పిల్లలు, మనమందరము దేవుని బిడ్డలము కదా. So we are one family. అందుకొరకు ఏం చేయాలంటే ఈ క్రిస్మస్ దినాలలో God gave his life to us. దేవుడు తన జీవితాన్ని, తన ప్రాణాన్ని మన కొరకు ఎలా ఇచ్చాడంట? ఒక గిఫ్ట్ గా ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి, క్రీస్తు జననము క్రీస్తు జననము దేవుణ్ణి మానవుల దగ్గరికి తీసుకొచ్చిందట. చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఒక్కటి, ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకుంటే ఇంకేం మెసేజ్ అయిపోయినట్టే. క్రీస్తు జననము దేవుణ్ణి మానవ దగ్గరకు తీసుకొచ్చింది, మానవుని దగ్గరికి తీసుకొచ్చింది. క్రీస్తు సిలువ, క్రీస్తు మన కొరకు చనిపోయాడు తెలుసు కదా. క్రీస్తు సిలువ మానవుని దేవుని దగ్గరికి తీసుకువెళ్తుంది. అర్థమైందా? చెప్పండి ఎవరన్నా, నేను చెప్పింది ఎవరన్నా చెప్తే ఆ ఏదో నేను ఎక్స్ట్రా గిఫ్ట్ ఇస్తాను మీకు. చెప్పండి, నేను చెప్పింది మీకు గుర్తు, మీకు అర్థమైతే నాకు చెప్తే మీకు గిఫ్ట్ ఇస్తాను. ఎవరైనా చెప్పండి, ధైర్యంగా చెప్పాలి. ఎందుకంటే పిరికితనం వద్దు. God gave an opportunity. Opportunity వచ్చినప్పుడు గ్రాబ్ చేసుకోవాలి కదా, గ్రాబ్ చేసుకుంటూ నేర్చుకోవాలి. అది తప్పైనా ఒప్పైనా లేచి నిలబడి ఫాదర్ ఇలా మీరు చెప్పారు అని చెప్పేసేయండి. నాకు ఇంకోసారి చెప్పంటారా? ఇంకోసారి చెప్పనా? ఇక్కడ ఆంటీ అంకుల్ కూడా కాంపిటీషన్ రెడీ. క్రీస్తు జననము, ఆంటీ గారు రికార్డ్ చేస్తున్నారు, మనకు గుర్తుంటుంది జీవితంలో. క్రీస్తు జననము దేవుణ్ణి మానవుని దగ్గరికి తీసుకొచ్చింది.
క్రీస్తు జన్మ దేవుని మానవుల మీద
క్రీస్తు సిలువ దేవుని దగ్గరికి తీసుకువెళ్ళింది. ఓకే, చెప్పండి. అంతా వెరీ గుడ్,
క్రీస్తు జననము దేవుణ్ణి మానవుడి దగ్గర తీసుకొచ్చింది.
క్రీస్తు
క్రీస్తు శిలువ మానవుని దేవుడి దగ్గర తీసుకొచ్చింది.
వాళ్ళని దేవుడి దగ్గర తీసుకొచ్చింది.
వండర్ఫుల్, సూపర్. చెప్పండి కూడా అందరూ. నెక్స్ట్ ఇంకొకరు, ఇంకొకరు. చెప్పమ్మా, వెరీ గుడ్. చెప్పమ్మా, దా. తప్ప ఉప్ప చెప్పు, లేకపోతే లగాలి.
క్రీస్తు జననము దేవుణ్ణి మానవుని దగ్గరికి తీసుకు క్రీస్తు క్రీస్తు సిలువ మానవుల్ని దేవుని
Very good,
దేవుడి
దగ్గరికి.
super, super, very good. ఇంకొకరు, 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 ఇంకొకరు ఎవరైనా ఈ లైన్ లో, ఈ లైన్ లో ఎవరైనా చెప్పండి. వెరీ గుడ్ అమ్మా,
క్రీస్తు జననము దేవుణ్ణి మానవుల దగ్గరికి తీసుకొచ్చింది.
వెరీ గుడ్,
క్రీస్తు శిలువ మానవుల్ని దేవుడి దేవుని దగ్గరికి తీసుకువెళ్ళింది.
తీసుకుని మానవుల్ని దేవుడి దగ్గర తీసుకొచ్చి
very good, super. Last line, ఈ లైన్, ఈ లైన్, ఈ లైన్ ఎవరైనా కమాన్, కమాన్. దేవుడు చెప్తున్నాడు లెగండి, లెగండి, కమాన్, వెరీ గుడ్.
క్రీస్తు జననము మా దేవుడు మానవ మానవుడి దగ్గర
తీసుకువెళ్ళి
క్రీస్తు
మింగేసావు రెండు మాటలు. చెప్పు ఇంకా తర్వాత.
యేసు యేసు సిలువ మానవ మానవులను
Very good, super, very good. ఇప్పుడు మేము వెళ్ళిపోతాం, గిఫ్ట్లు ఇచ్చేస్తాము, అన్ని తినేస్తాము, వెళ్ళిపోతాం. ఫాదర్ గారు వస్తారు కదా, పెద్ద ఫాదరు వచ్చి, ఎరా వాళ్ళు ఎవరో వచ్చారంట కదా, ఏమి నేర్పించారా అన్నారు అనుకోండి, అన్ని గుర్తుండవు కదా. ఇది ఒక్క మాట చెప్తారా? చెప్తారా? రేపు దినాన్న దేవుడు అవకాశం ఇస్తే ఈ రెండు లైన్లు చెప్పండి చాలు. ఎక్కడైనా ఎక్కడైనా మనం ఎవరికైనా మెసేజ్ ఇవ్వాలంటే this is the message చాలు. ఓకేనా? దేవుడు మిమ్మలను దీవించును గాక.
Amen.
ఆమెనంటే ఏంటి?
అవును.
ఆ?
అవును.
జరగాలని ప్రార్థన. అవునుగాక, జరుగునుగాక. ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థన వినాలి. ప్రార్థనలో ఏమేమి చెప్తున్నారో వాటికి మనం అంగీకారం పలకాలి. అందుకే లాస్ట్ లో మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నామంటే మనము ఆమేన్ అనకూడదు. ఎలా చెప్పాలి? ఆమేన్ అని చెప్పాలి. ఓకేనా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
Very good, God bless you. గారు మరి నానంటి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రాణి గారు టూ మినిట్స్.
దేవుని నామానికి వందనాలు. మరి మీరు ఎక్కడెక్కడ ప్లేసుల నుంచి మీరు వచ్చారు, ఇందాక అడిగారు కదా, వేరే వేరే ప్రదేశాల నుంచి మీరు వచ్చారు. అందరికీ అమ్మ నాన్న ఉన్నారు, కానీ చదువుకొని మళ్ళీ సెలవుల్లో మీరు వెళ్ళిపోతారని చెప్పారు కదా. మరి ఇక్కడ ఉన్నంతసేపు చాలా డిసిప్లైన్గానే వీళ్ళు పెంచుతారు, అది మాకు తెలుసు. ఎందుకంటే బయట ఉన్న అబ్బాయిలా కాకుండా అబ్బాయిలు చాలా భయంకరమైన వాళ్ళు నాకు తెలుసు. ఎందుకంటే నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళని ప్రార్థనతోనే పెంచుతుంటాను. ఎందుకంటే చాలా అసలు డిసిప్లైన్ ఉండదు అబ్బాయిలకి ఎప్పుడు కూడా. అబ్బాయిలు డిసిప్లైన్గా ఉన్నారు అంటే అది నేమలో పిల్లలైనా అవ్వాలా, లేదంటే క్యాథలిక్స్లోంచి అయినా రావాలా, పాస్టర్స్ అయినా రావాలా, వాళ్ళలోంచి వస్తేనే డిసిప్లైన్గా పెరుగుతారు. కాబట్టి మీరందరూ కూడా దేవుడి మాటలు మీ దగ్గరికి వచ్చాయి. ఇందా పాస్టర్ గారు ఏం మాటలు చెప్పారు, ఏం చెప్పారు చెప్పండి ఒక్కసారి. జననం ఎక్కడికి వచ్చింది?
దేవుని
మానవులు. ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది కదా. ఆ దేవుడి మాటలు మనం పట్టుకుంటే మన లైఫ్ లాంగ్ ఎక్కడ ఎవరు ఎవరిలాగా వెళ్తాం చెప్పండి? ఎవరిలాగా వెళ్తాం అవుతాం?
మనం.
అబ్దుల్ కలాం తెలుసు కదా, ఆయన ఉన్నత స్థితిలో ఉన్న ఆయన తెలుసా ఎవరికైనా? అబ్దుల్ కలాం గారు అంత స్థితిలో ఆయన సైంటిస్ట్ కదండి, సైంటిస్ట్. అలాగా అవ్వాలి. లేదా అంటే మంచి సేవకులు, నాయకులు. అందులోని మీరు డిసిప్లైన్. యేసు ప్రభు కూడా పన్నెండు మంది శిష్యులు ఉన్నారంటే వాళ్ళు డిసిప్లైన్గా పెరిగారు, డిసైపుల్స్గా అయ్యారు. కాబట్టి మీరు కూడా ఆ డిసిప్లైన్తోని ఒక డిసైపుల్స్గా మీ కుటుంబాల మధ్య మీరు పెరగాలి, దేశం మధ్య పెరగాలి, ప్రజల మధ్య పెరగాలి. మిమ్మల్ని చూసి అందరూ కూడా నేర్చుకోవాలి. అలాగే నాన్న, thank you.
ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపా, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ చేరవచ్చిన మనందరికీ, ప్రాముఖ్యంగా ఈ యొక్క సెంట్ ఆంటోనీస్ బాయ్స్ హోమ్ లో ఈరోజు ప్రియబిడ్డలతో కలిసి ఆనందాన్ని పంచుకునే కృపలో దేవుడు మనకిని, మన కుటుంబాలకి, మన సంఘం ఇచ్చిన తీరుని బట్టి ఇక్కడ దీన్ని చూసుకుంటున్న ఫాదర్స్ కి, యాజమాన్యానికి, అడ్మినిస్ట్రేషన్స్ కి, మరి ఈ సమయంలో బిడ్డలుగా ఉండి చక్కగా చదువుకోవటానికి ఇక్కడికి వచ్చిన బాయ్స్ అందరికీ, వారి తల్లిదండ్రులకు, వారి యొక్క పరిపాలనకు సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, కూర్చోండి. Thank you, God bless you.
Express our sentiments of gratitude towards Reverend Pastor James uh, Vincent. Okay, Vincent, for uh, for his love and uh, concern towards us, especially for distribution, uh, for God's grace through these gifts. So therefore, let us uh, give a big round of applause for them. అదేవిధంగా లీడర్లు అవ్వాలని చక్కని మెసేజ్ ఇచ్చినటువంటి రాణి గారికి ఒకసారి చప్పట్లు కొట్టండి. మీ జీవితాల్లో గోల్స్ అనేటువంటివి ఉండాలని చెప్పినటువంటి టీచర్ గారికి గట్టి చప్పట్లు కొట్టండి. ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను, ఇంపార్టెన్స్ ఆఫ్ ప్రేయర్ గురించి చెప్పినటువంటి టీచర్ గారికి గట్టి చప్పట్లు కొట్టండి. ఇంకా ఇక్కడ వచ్చినటువంటి ఆ, విన్సెంట్ గారి, పాస్టర్ విన్సెంట్ గారి యొక్క బృందం అందరూ కూడా, ఆ, నేను వన్ అదర్ లోపల వారు చాలా మెసేజ్లు ఉన్నాయి, కాకపోతే టైం లేక కొంతమందికి ఇచ్చినట్టున్నారు. It's okay, no problem. But anyway వచ్చినటువంటి వీరందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you very much pastor గారు.
Thank you father.
Thank you for your love and concern towards this Saint Anthony's family. And I request boarding boy to deliver his vote of thanks. మీరు పాడుతూ ఉంటే ఎవరు తీసుకుంటారు. మీరు పాడినటువంటి పాటకి ఆనందంతో ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. Okay, fine, start.
Thank you, thank you Jesus.
Thank you, thank you, Jesus. Thank you, thank you, Jesus in my heart. Thank you, thank you, Jesus. Thank you, thank you, Jesus. Thank you, thank you, Jesus in my heart.
వందనాలు.
ధన్యవాదాలు. நன்றி நன்றி. Thank you. Signing off and all the best. God bless you. God bless you. Thank you so much.